కక్ష కట్టడానికి అవి మనుషులు కావు, పగ పట్టడానికి పాములు కావు. కక్షలు పగలు లేకపోయినా బీభత్స కాండ మాత్రం సాగించేస్తున్నాయి. ఊరి వారందరినీ కన్నీళ్లు పెట్టించేస్తున్నాయి. కంటి మీద కునుకు కరువు చేస్తున్నాయి. మానవ జాతిలో కంట్రోల్ చేయడానికి వీల్లేనంత విలన్లుగా మారిన సైబర్ కేటుగాళ్ల మాదిరి తయారై ఆ గ్రామస్తులకు ఇక్కట్లు సృష్టిస్తున్నవి ఏవో తెలుసా? ఇదిగో ఇవే. అదేం అడవి కాదు, చెట్లు పుట్ల మయంగా ఉండే పార్కు కాదు, అన్ని సమపాళ్లో ఉండే ఓ కుగ్రామం. గ్రామస్తులు అందరూ ఏకమాటపై నిలిచి ఏకబాటలో సాగుతారు. అయితే ఆ గ్రామంలో ప్రతినిత్యం వైర వాతావరణమే కనిపిస్తుంది. ఇదేం చోద్యం, అందరూ ఐకమత్యంగా ఉంటారు అంటూనే ప్రతి క్షణం వైరం సాగించడం ఏమిటని కదా అనుకుంటున్నారు. ఆ గ్రామస్తులు ప్రతినిత్యం సాగించే వైరం వాళ్లల్లో వాళ్ళు కాదు, వాళ్ళందరూ కలిసి మర్కటాలతో ఆ వైరం సాగిస్తారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం గూడెం గ్రామం ఎక్కడుంది? సాక్షాత్ ఓ రాష్ట్ర మంత్రి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కోతుల దండు సంచారం నిత్యకృత్యం అయింది. ఏ గణాంకవేత్తలైనా ఇక్కడ స్టాటిస్టిక్స్ తీస్తే గూడెం గ్రామంలో మనుషుల సంఖ్య కంటే కోతుల ఎక్కువ అని తేల్చి పారేస్తారు. ఎక్కడో అడవుల్లోనో కొండగుట్టల్లోనే అంత భారీ స్థాయిలో కోతుల గుంపును చూడడం జరుగుతుంది. కానీ కుగ్రామంలో ఇన్ని కోతులు ఏమిటని ఎవరైనా ముక్కున వేలేసుకున్నా ఇది మాత్రం నిజంగా నిజం. కోతి బుద్ధి అని ఊరికే అంటారా? కోతులు ఊరికే కూర్చోవు కాబట్టే ఈ కితాబులన్నీ ఇస్తుంటారు. గ్రామస్తుల పంట పొలాలపై ఒకవైపు దాడులు సాగిస్తూనే మరోవైపు గ్రామంలో నానా బీభత్సం సృష్టిస్తున్నాయి. ఏ కర్రతో కటార్లో పట్టుకొని గ్రామస్తులు వస్తుంటే కమ్ ఫైట్ కమాన్ ఫైట్ అన్నట్టు ఎదురుదాడికి దిగుతున్నాయి. తమ పొలాలు ఇళ్లపై దాడులు సాగించడమే కాకుండా ఎదరెట్టి చదరంగా ఆడిన మాదిరి తమపైన కలవబడి గాయాల పాలు చేస్తున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. కోతుల మంద దాడులపై తట్టుకోలేనంత కోపం ఆవేశం వచ్చినా గ్రామస్తులు ఏం చేయలేక నిస్సహాయులుగా మిగిలిపోతున్నారు.
మా ఇంటికాడ చాలా ఇబ్బందులు పెడుతున్నాయి కోతులు. మా ఇంట్లో చిన్న పసిపిల్లలు కూడా ఉన్నారు. పిల్లల కాడకు వచ్చి కూడా రెక్కలు పెట్టి లాగేస్తాను. నేను మంచం మీద పరుపు మీద పడుకుని నా కాలు పెట్టి కూడా లాగేసింది.
ఇంట్లో ఏ వస్తువు ఇడ్డం లేదు. ప్రతి వస్తువు ఇంట్లో దొరబడిపోయి పడు ఎంత రాత్రి పొగులు తలుపులు వేసుకుని ఉంటాం మ్యాటర్. దయచేసి ఈ కోతులకి ఎలాగైనా మీరు పట్టుకొని వెళ్ళాలా.
గత ఐదారు నెలలుగా వందల సంఖ్యలో కోతుల గుంపు గూడెం గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పంటలు నాశనం చేయడమే కాకుండా గ్రామంలోకి ప్రవేశించి గ్రామస్తులపైన దాడులకు దిగుతున్నాయి. గ్రామస్తులు పొలం పనులకు వెళ్లాలంటే భయపడిపోతున్నారు. కోతుల వల్ల ఇప్పటికే మొక్కజొన్న, కూరగాయలు, పండ్ల తోటలు చాలా వరకు నాశనం అయిపోయాయి. పెసర, మినప పంట రైతుల చేతికి అందకుండా పొలంలోనే నేలమట్టమైంది. పొలాలకు వెళ్లడానికి భీతిల్లుతున్న గ్రామస్తులను ఇళ్లలోనూ ఉండనీయకుండా కోతులు ఏడిపించేస్తున్నాయి. ఇళ్లల్లో చొరబడి ఏది దొరికితే అది దొంగల మాదిరి ఎత్తుకెళ్లిపోతున్నాయి. తమ ఇబ్బందులను అటవీ శాఖ అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన చెందారు. అయితే ఇంతవరకు జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే గ్రామంలో ఎక్కువగా ఉన్న మామిడి తోటలపైన కోతుల ప్రభావం పడే పరిస్థితి కనిపిస్తోంది. అధిక శాతం మంది గ్రామస్తులు ఈ పంటపై ఆధారపడి జీవిస్తున్నారు. పెసర, మినుములు పంటలు నష్టపోయాం. ఇప్పుడు మామిడి పంటకు నష్టం కలిగేలా ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. కోతుల వల్ల చిన్నపిల్లలకు ఏం ప్రమాదం సంభవిస్తుందో అని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు.
శ్రీకాకుళం జిల్లా గోకిలి మండలం శ్రీకా గూడెం గ్రామం అది. చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. విలేకరులకి పత్రి పత్రికలకి ఇచ్చాము, చాలా మంది చెప్పాము. మాకు ఇక్కడ కోతులు ఐదు నెలలుగా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. వరి పంట వేసుకున్నాక నెక్స్ట్ ఈ జొన్న పంట చిరుధాన్యాల కింద పండించడం సంవత్సరం వేసాము. వేస్తే ఐదు నెలల నుంచి కోతులు గొప్ప ఇబ్బంది పెడుతున్నాయి సార్. చెట్టు మొక్కల నుండి నాటు మొక్క చిన్న మొక్క నుండే తీసేసి అవి తీసుకుని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పుడు పొట్ట టైం వచ్చింది. పొట్ట టైంలో కూడా చాలా నష్టం చేసాయి. ఇప్పుడు చాలా మంది చెప్పాము కూడా మేము, ఇక్కడ ఎవరు స్పందించలేదు, ఏ అధికారి రాలేదు ఇంతవరకు. ఎన్ని పత్రికల్లో వేసాము కానీ ఏం చేసాము కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు సార్. అది మా యొక్క బాధ, వేదన మేము చెప్తున్నాం మీకు. ఇదే కాకుండా మళ్ళా ఊర్లో కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి సార్ కోతులు. చిన్నపిల్లల్ని బెదిరించడము, ఇళ్లలోకి వచ్చి ఏ సామాన్లు ఉంటే సామాన్లు లాక్కెళ్ళిపోవడము, చాలా ఇబ్బంది భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. చిన్నపిల్లలైతే ఈదులో తిరగలేకపోతున్నారు. ఏ వస్తువు పట్టుకుని వెళ్ళినా వెనకపడి లాక్కుని వెళ్ళిపోతున్నాయి సార్. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాయి కోతులు.
ఇంటిపైన ఉన్న టీవీ డిష్లను సైతం కోతులు విరగ్గొట్టి పారేస్తున్నాయని గ్రామస్తులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కోతుల బెడదకు టీవీ డిష్లు పై ముళ్ల కంపలు పెట్టుకున్నామని తెలిపారు. దేవాలయాల్లో సైతం చొరబడి కోతులు నానా హంగామా చేస్తున్నాయని అర్చకులు వాపోతున్నారు. తమ గ్రామం గోడు వినేనాదుడే లేరా అంటూ గూడెం గ్రామస్తులు మదన పడుతున్నారు.
మా ఊర్లో గత సిక్స్ మంత్స్ నుంచి సుమారు కోతుల బెడద చాలా ఎక్కువైపోయింది. సుమారు హండ్రెడ్ అబౌవ్ మంకీస్ వచ్చేసి ఊరినంతా కవర్ చేసేసి టోటల్ గా చాలా నష్టపోయారు. అసలు అవి ఇంట్లో ఇంట్లో కూడా ఎంటర్ అయిపోయి వండుకున్న సామాను ఇదంతా తీసేసి ఆ ఆడపిల్లలు కూడా భయభ్రాంతులు చేసేస్తున్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ కి అటాక్ చేసి కొట్టేసాయి. కొట్టేస్తే మనం హాస్పిటల్ కూడా తీసుకుని వెళ్ళేసి ట్రీట్మెంట్ ఇప్పించాం. The same time చిన్న పిల్లలు ఉంటే భయం వేస్తుంది, ఎక్కడ ఇటు వాటి వాళ్ళకి డ్యామేజ్ చేస్తారని చెప్పేసి. The same time పెరట్లో ఉండే, తర్వాత పొలాల్లో ఉండే మునగ, వంకాయ, టమాటా, జామ, బొప్పాయి ఒకటేమిటి ప్రతి వస్తువు తింటాయి, అన్ని వస్తువులు కూడా డ్యామేజ్ చేస్తున్నాయి, తింటున్నాయి సగం, తర్వాత వేస్ట్ చేస్తున్నాయి, మిగతా వేస్ట్ చేస్తున్నాయి. దానివల్ల ప్రజానీకం గూడెంలో అందరూ కూడా విపరీతమైన ఇబ్బంది పడుతున్నారు. నేను ఏం చేయాలో అర్థం కాగా అప్పటికీ కూడాను మాకు తెలిసినంత వరకు ఫారెస్ట్ అఫీషియల్స్ తో కొంతవరకు మేము రిప్రజెంట్ చేసి ఓరల్గా చెప్పడం కూడా జరిగింది. చెప్పినప్పుడు కూడా వాళ్ళు మేము అవి మూగజీవులు, వన్యప్రాణులు, వానికి ఏం చేయగలం, ఏం చేయలేము, ఎవరు కూడా చేసేది ఏమి ఉండదు కూడా అని చెప్పేసి అన్నట్టుగా వాళ్ళు వాళ్ళతో వాళ్ళకి ఆసక్తితో వాళ్ళు వ్యక్తపరిచారు.
ఇంతవరకు పెసర, మినుము తదితర పంట నష్టం జరిగినా అధికారులు కనీసం స్పందించలేదని గ్రామస్తులు అన్నారు. ఇక మామిడి పంటను కోతులు పాడు చేస్తే మా గతేమిటి అంటున్నారు. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు ఆగ మేఘాల మీద రంగంలోకి దిగి కోతుల అత్యుత్సాహానికి బ్రేక్ వేయాలని, తమను నిరుత్సాహం నుండి దూరం చేయాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. లేదంటే గూడెం గ్రామం మర్కటమయ గ్రామంగా మారిపోయేలా ఉందని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇంకా అటవీశాఖ అధికార గణాలు మీనమేషాలు లెక్కిస్తూ కూర్చుంటే తమ కష్ట నష్టాలకు వారే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు.
చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది అయిపోయి ఊరు మధ్యన అసలు మా మధ్యన తిరుగుతున్నాయి. కంప్లీట్గానే ఉంది, ఇక్కడ ఎక్కడ ఉంటే కూడాను దగ్గర దగ్గరలే ఉన్నాయి, అవి తిరుగుతున్నాయి. కొంచెం ఏదైనా ఎవరైనా అంటే మాత్రం ప్రాబ్లం అయిపోద్ది. అది దయచేసి దీని ద్వారా మీకు తెలియజేస్తున్నామంటే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకొని అవి నియంత్రించుటకు అవి తీసుకుని వెళ్ళేసి బోన్లో ఎక్కడ పెట్టి పెద్ద పెద్ద అడవుల్లో ఎక్కడికి విడిచిపెడితే బాగుంటుంది చెప్పేసి ఊరి ప్రజానీకం తరపున నేను మీ అందరికీ నేను సవినయంగా నమస్కరించు.